Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే హడావుడిగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ జైల్లో ఉన్న అప్పును చూసి చాలా బాధపడుతుంది. ఇంకా కావ్య అయితే అప్పు దగ్గరకొచ్చి, అప్పు ఏంటే అసలు ఏం జరిగింది, నువ్వు లంచం తీసుకోవడం ఏంటే అని ఇక అడగడంతో అప్పు, అక్క నాకు కూడా అదే అర్థం కావట్లేదు, అసలు ఇలా ఎలా జరిగింది, ఎవరు నన్ను కావాలని ఇరికిచ్చారు అని అంటుంటే, ఇరికించడం కాదే, నిజంగానే ఇరికించారు, ఇదంతా ఆ యామిని పనే అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుతో చెప్తుంది. అప్పు, దాని పని చెప్తానక్క, నేను కనుక బయటికొస్తే ముందు దాని భరతం పడతాను అని చెప్పి అప్పు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే తన ఫ్యామిలీ లాయర్ని తీసుకొచ్చి అప్పుకి బెయిలిస్తారు. ఇక అప్పుని తీసుకుని కావ్య ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి చాలా కోపంగా ఇంకా యామినికి కాల్ చేస్తుంది. యామిని అయితే, ఏంటి రుద్రాణి గారు, మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు, ఏం చేయాలో అర్థం కాక నన్ను కడిగి పడేయాలని నాకు ఫోన్ చేసినట్టున్నారు అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే, అన్నీ తెలిసి ఎందుకు అడుగుతున్నావు, నువ్వు కంపెనీని ఆ సిద్ధార్థ్కి వచ్చేలా చేస్తానన్నావు, కానీ ఆ సిద్ధార్థ్ అందరి ముందు తలదించుకొని కంపెనీకి ఎండీగా నువ్వు తప్ప ఎవరూ పనికిరారని రాజ్ని సింహాసనం మీద కూర్చోపెట్టి వెళ్ళిపోయాడంట, నువ్వు ఏం చేయలేనని నాకు ముందే చెప్పుండాల్సింది అని చెప్పి రుద్రాణి అయితే ఇక యామినిని అడుగుతుంటే యామిని, అయ్యో రుద్రాణి గారు ఎందుకంత ఆవేశపడతారు, మనం ప్లాన్ ఏని ఫెయిల్ అవుతామని కలగనలేదు, కానీ ప్లాన్ బి మాత్రం సక్సెస్ అయ్యాం అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి, ఏమంటున్నావు యామిని, ప్లాన్ బి సక్సెస్ అవడమేంటి, నీకేమన్నా మతిపోయిందా అని అంటుంటే, నేను చెప్పేది వింటే మీకే మతిపోతుంది, ఆనందంతో పిచ్చి పడుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు యామిని, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక యామిని అయితే, ఇంకేమవుతుంది, కాకి డ్రెస్ వేసుకుని ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోరేసుకుని పడుతుంది ఆ అప్పు, దాని కాకి డ్రెస్ లేకుండా చేశా, ఇక జీవితంలో అది ఎస్ఐగా స్టేషన్లో అడుగు పెట్టకుండా చేశా, ఇక వంట వార్పు అంటూ ఆడదానిలాగా ఇంట్లోనే ఒక మూలన కూర్చుంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి చాలా సంతోషంగా, యామిని నువ్వు చెప్పేది నిజమా, అసలు అంత ఈజీగా ఆ అప్పుని ఎట్లా బోల్తా కొట్టావు అని అంటుంటే, ఇక్కడ ప్లాన్ చేసింది ఎవరు, యామిని అని చెప్పి ఇక యామిని అంటుంటే రుద్రాణి, ఇంత మంచి గుడ్ న్యూస్ని ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్పేయాలి, నా స్టైల్లో ఇంట్లో వాళ్ళకి ఒక ఆట ఆడుకోవాలి అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే యామిని, వెళ్ళండి ఆంటీ, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ఇక యామిని కాల్ కట్ చేస్తుంది. రుద్రాణి హడావుడిగా హాల్లోకి వెళ్ళి అందరూ రండి, ముఖ్యంగా ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం అన్నయ్య మీకే ఈ గుడ్ న్యూస్ అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళు ఏంటి రుద్రాణి మాకు గుడ్ న్యూస్ అంట, అంటే నీకు బ్యాడ్ న్యూసా అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే అది కాదన్నయ్య, ఎన్ని రోజులు అప్పు ఉద్యోగం మానేసి ఇంట్లో పద్ధతిగా తన కొడుకుకి భార్యగా ఈ దుగ్గిరాల కోడలిగా కాపురం చేసుకోమని ధాన్యలక్ష్మి ఎప్పటినుంచో చెప్తుంది కదా, కానీ తను వినిపించుకోకుండా డ్యూటీ అంటూ భర్తని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు అప్పు ఎట్లాంటి ఉద్యోగానికి వెళ్ళనవసరం లేదు, మరి అది నీకు గుడ్ న్యూసే కదా ధాన్యలక్ష్మి అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక రుద్రాణి చెప్తాను ధాన్యలక్ష్మి, ఎందుకంతలా కంగారు పడిపోతున్నావు, నీ కోడలు ఎవరి దగ్గర లంచం తీసుకుని అడ్డంగా దొరికిపోయిందంట. అయినా అదేం పోయాకాలం, ఒకప్పుడు కనకం కూతురు కాబట్టి ఏ తప్పు చేసినా వాళ్ళు ఉండవలసిన ఉన్న స్థితిని పట్టించి తప్పు చేసింది అనుకోవచ్చు, కానీ కోట్ల ఆస్తికి చిన్న కోడలయ్యుండి తను తప్పు చేయడమేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో చెప్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలకి షాక్ అవుతుంది. ఇక మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా రుద్రాణి పిచ్చి పిచ్చి వాగుడు వాగకు, ఒకవేళ నువ్వు మాట్లాడే మాటలు అప్పు కనుక వింటే తీసుకెళ్లి లోపల పడేసి నాలుగు కుమ్ముతుంది అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇంద్రాదేవి రుద్రాణితో అంటుంటే, అమ్మా మీకు నా మాట మీద నమ్మకం లేదు, కానీ నేను చెప్పేది మాత్రం నిజం, కావాలంటే ఇంకాసేపట్లో మీ ముద్దుల కోడలు కావ్య వస్తుంది కదా, తననే అడగండి అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుండగానే మాటల్లో కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా లోపలికి వస్తుంటారు. వాళ్ళని చూసిన ధాన్యలక్ష్మి ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఇక అప్పు అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా తలదించుకోవడంతో ఇక అపర్ణ ముందుకొచ్చి కావ్య ఏంటమ్మా అప్పు గురించి రుద్రాణి ఏదేదో పిచ్చివాగుడు వాగుతుంది అని అంటూ ఉంటే ఇంకా కళ్యాణ్ పొట్టి అసలు ఏమైంది, నీకు ఉద్యోగం పోవడమేంటి, అయినా నువ్వు లంచం తీసుకోవడమేంటి అని అంటూ ఉంటే ఇక అప్పు ఏదో చెప్పబోతుంటే ధాన్యలక్ష్మి ఛీ కనకం బుద్ధులు ఎక్కడికి పోతాయి చూడు, నువ్విప్పుడు కనకం కూతురివి కాదు దుగ్గిరాల ఇంటి కోడలివి, అయినా కోట్ల ఆస్తుంచుకొని చండాలంగా లంచాలు తీసుకోవడమేంటి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న కావ్య చిన్నత్తయ్య కాస్త మేము చెప్పేది వినండి, అప్పు ఎట్లాంటి తప్పు చేయలేదు, ఆ యామినిని కావాలని అప్పుని తప్పుడు కేసులో ఇరికించి తనని సస్పెండ్ అయ్యేలా చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అసలు ఆ యామిని ప్రతిసారి ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంది, అది చేసే తప్పులకి మనం బాధ్యత వహించాల్సి వస్తుంది అని చెప్పి కళ్యాణ్ కోపంతో విరుచుకుపడుతుంటే ఇక స్వప్న అంతా తెలిసి మీరు ఎందుకని ఇది చేసింది యామిని అని బయట పెట్టలేదు అని చెప్పి స్వప్న అంటుంటే ఇక అప్పు, అక్క మనం మాట్లాడినంత ఈజీ కాదు, అక్కడ ఏసీబీ వాళ్ళకి సాక్ష్యం కావాలి, ఆ యామిని చాలా ప్లానెడ్గా చాలా పగడ్బందీగా నన్ను ఇరికించేసింది అని అంటుంటే పోనీలే, ఏదైనా మన మంచికే అనుకోవాలి, ఎన్ని రోజుల నుంచో ఆ జాబుకి వెళ్ళొద్దు, ఇంట్లో పద్ధతిగా నా కొడుకుతో కాపురం చేసుకుని ఇంటిని చక్కదిద్దుకోమని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది, పోతే పోయింది దిక్కుమాలిన ఉద్యోగం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే పక్కన ఉన్న కావ్య, చిన్నత్తయ్య ఏంటలా మాట్లాడతారు, తను చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలని ఎంతగానో ఆశపడింది, తన కోరికని పట్టుదలతో కష్టపడి నెరవేర్చుకుంది. మరి అంత కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగాన్ని మానేమని ఎట్లా మాట్లాడుతున్నారు? చూడండి అత్తయ్య, తను ఎట్లాంటి తప్పు చేయలేదు, తను తప్పు చేయలేదని తనకి తోడుగా పక్క నుండి నేను నిరూపిస్తాను అని అంటూ ఉంటే ఇంకా ధాన్యలక్ష్మి అయితే, చూడు నువ్వు కనుక ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటే నువ్వు మళ్ళీ నీ ఉద్యోగానికి వెళ్ళటానికి ఒప్పుకుంటాను, కానీ నువ్వు ప్రూవ్ చేసుకోపోతే మాత్రం ఆ ఉద్యోగం లేదు సద్యోగం లేదు, నోరు మూసుకుని ఇంట్లో నా కొడుకుతో కాపురం చేయాలి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక రాజైతే చాలా నిరుత్సాహంగా ఇంటికి వెళ్తాడు. రాజ్ని చూసిన యామిని, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు నీ మనసుని ఎట్లా విరిచేయాలో దానికోసమే ఆలోచిస్తున్నాను రా అని చెప్పి ఇక యామిని తన మనసులో అనుకుంటూ రాజ్ రాగానే, బావా ఈరోజు నీ లవ్ విషయం కళావతి గారికి చెప్పేశావా అని అనడంతో ఇక రాజైతే లేదు చెప్పలేదు యామిని అని అనడంతో ఒక్కసారిగా యామిని షాక్ అవుతున్నట్టు, అదేంటి బావా ఈరోజు కళావతి గారికి నీ మనసులో ఉన్న మాట చెప్పేస్తానన్నావు, మరి చెప్పకపోవడమేంటి? అయినా కళావతి గారికి నువ్వు చాలా పెద్ద హెల్ప్ చేసావు, నువ్వు ఒకవేళ నీ మనసులో మాటని కళావతి గారికి చెప్తే ఖచ్చితంగా ఆవిడ నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది, తరువాత మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని కోరుకుంటున్నాను. కానీ ఏంటి బావా నువ్వు రోజు రోజుకి నీ మాటని బయట పెట్టకుండా ఇలా నువ్వే కళావతి గారిని దూరం చేసుకుంటున్నావు అని చెప్పి యామిని అయితే ఏదో రాజ్ కోసం చాలా మంచిగా ఆలోచిస్తున్నట్టు మాట్లాడుతుంది. ఇక యామిని మాటలకి రాజైతే, లేదు లేదు యామిని, నేను ఈరోజు నా మనసులో మాటని కళావతి గారికి చెప్పాలనుకున్నాను, కానీ అదే టైంలో కళావతి గారికి ఫోన్ వచ్చింది, పైగా అప్పుని తప్పుడు కేసులో ఇరికించి తనని సస్పెండ్ చేశారట అని అంటుంటే ఇక యామిని, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, అప్పుని తప్పుడు కేసులో ఇరికించారా? అయినా తను చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కదా, తననెవరు తప్పుడు కేసులో ఇరికిస్తారు, అసలు అలా ఎలా జరుగుతుంది అని చెప్పి యామిని అయితే ఏమీ తెలియనట్టు ఇక రాజ్ని అడుగుతుంటే, అదే అర్థం కావట్లేదు యామిని నాకు కూడా, అసలు అప్పు చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, తను ఎట్లాంటి తప్పు చేయదు, మరి ఎక్కడ జరిగిందో పొరపాటు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, బావా ఇదంతా చూస్తుంటే కావాలని కావ్య గారు నువ్వేం చెప్తావో ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి నీ నుంచి తప్పించుకోవడం కోసమే ఇట్లా నీకు అబద్ధాలు చెప్తుందేమో అని అంటుంటే ఇక రాజ్, లేదు నువ్వనవసరంగా కళావతి గారి మీద పొరపాటు పడుతున్నావు, అలా ఏం అయ్యుండదు, నిజంగానే అప్పు జైల్లో ఉంది అని అంటుంటే ఇక యామిని అయితే అప్పు జైల్లో ఉంది కాబట్టి కళావతి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, మరి ఆవిడ ఎక్కడికెళ్ళినా తనతో పాటు నిన్ను కూడా తీసుకెళ్లేది కదా, మరి ఇప్పుడెందుకు నిన్ను తీసుకెళ్ళలేదు? పైగా నిన్ను ఇంటికి పంపించేసి తను మాత్రమే స్టేషన్కి ఎందుకెళ్ళింది? ఇంకా అర్థం కాలేదా బావా? తను నిన్ను దూరం పెట్టాలని అనుకుంటుంది, అందుకే ఆ విషయాన్ని నీకు డైరెక్ట్గా చెప్పలేక ఇదిగో ఇలా ఇండైరెక్ట్గా నీకు దూరం అవుతుంది. ఏంటి బావా నువ్వు కాస్త కూడా ఆలోచించవా? నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను బావా అని చెప్పి ఇక యామిని అయితే రాజ్తో అంటుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య గురించి ఆలోచించి నిజంగానే నా నుంచి తప్పించుకోవడం కోసమే కళావతి గారు అలా వెళ్ళిపోయారా అని చెప్పి ఇక రాజైతే ఆలోచనలో పడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. బావా ప్రజెంట్ నేను చెప్పింది నమ్మకపోయినా నీ మనసులో కాస్త కావ్య మీద అనుమానం మొదలైంది. ఈ అనుమానాన్ని ఇంకాస్త బలపరుస్తాను, తర్వాత నిన్ను కావ్యని దూరం చేస్తాను, తర్వాత నిన్ను నావాణ్ణి చేసుకుంటాను అని చెప్పి యామిని అయితే ఇక తెగ సంబరపడిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక రాజైతే గదిలోకి వెళ్ళి, ఏంటి యామిని అట్లా మాట్లాడుతుంది, నిజంగానే కావ్యగారు నా నుంచి తప్పించుకోవడం కోసమే అట్లా నాతో అబద్ధం చెప్పారా? అసలు ఒక్కసారి కళావతి గారికి ఫోన్ చేస్తే ఏం జరిగిందో తెలుస్తుంది కదా అని చెప్పి ఇక రాజైతే కావ్యకి కాల్ చేస్తాడు. ఇంకా కావ్య రాజ్ ఫోన్ చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏవండి అని అనడంతో రాజ్, కళావతి గారు ఏమైంది, అంత ఎమోషనల్ అవుతున్నారు అని అంటుంటే, ఏవండి అప్పుని పోలీసులు ఒక లంచం కేసులో ఇరికించారు, తనని ఈ కేసు నుంచి ఎట్లా బయటపడేయాలో అర్థం కావట్లేదు. పాపం అప్పు ఎంతో కష్టపడి ఎస్ఐ అయ్యింది, తను అంత ఇష్టపడే జాబ్ని దూరం చేసుకుని అప్పు చాలా బాధపడుతుంది అని అంటుంటే ఇక రాజైతే కావ్య మాటలకి, ఏంటి అప్పు లంచం తీసుకుందా? అసలు అప్పు అటువంటిది కాదు, అనవసరంగా అప్పు మీద ఎవరో తప్పుడు గెస్ పెట్టారు అని రాజ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కావ్య, అవునండి అప్పుని ఎలా అయినా సరే మనం కాపాడాలండి అని అంటుంటే, అయ్యో కళావతి గారు మీరేం టెన్షన్ పడకండి, ఎంత కష్టపడైనా అప్పు ఏ తప్పు చేయలేదని మనం నిరూపిద్దాం, మళ్ళీ తిరిగి అప్పు తన డ్యూటీలో జాయిన్ అయ్యేలా చేద్దాం అని చెప్పి ఇక రాజైతే కావ్యకి మాట ఇస్తాడు. కావ్య కూడా సరే అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటుంది. ఇంతలో యామిని బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటే అనుకోకుండా విండో నుంచి రాజ్ యామిని మాటలు వినిపించి, యామిని ఏంటి ఇంకా నిద్రపోలేదు, ఈ టైంలో ఎవరితో మాట్లాడుతుందబ్బా అని చెప్పి రాజ్ తొంగి చూస్తుంటే ఇక యామిని, రేయ్ మీరు కొద్ది రోజులు ఎవ్వరికీ కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోండి, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను. ఆ అప్పుకి తప్పు చేసిందని ప్రూవ్ అయిన తర్వాత ఇక దానికి ఉద్యోగమే ఉండదు. తర్వాత అది ఒక ఇంట్లో ఒక మూలన కూర్చుని ఏడుస్తుంటుంది. అది నా కళ్ళతో నేను చూడాలి. అందుకే దాన్ని ఇట్లాంటి తప్పుడు కేసులో ఇరికించాను. ఇది ఆ కావ్య మీద నా మొదటి గెలుపు అని చెప్పి ఇంకా యామిని మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ యామిని మాటలకి షాక్ అయిపోతాడు. ఇక ఆ విషయం గురించి యామినిని నిలదీయాలి అనుకుంటాడు. కానీ రాజ్ ఎందుకో యామిని దగ్గరికి వెళ్లకుండా ఆగిపోతాడు. ఇక ఉదయాన్నే రాజ్ అయితే కావ్యకి కాల్ చేసి అర్జెంటుగా కలవాలని చెప్తాడు. ఎప్పట్లాగే వాళ్ళిద్దరూ కలిసి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అక్కడ కావ్య, రామ్ గారు ఏంటి అర్జెంటుగా కలవాలన్నారు, ఏమైంది అని అంటుంటే ఇక రాజైతే, కళావతి గారు మీతో ఒక విషయం చెప్పాలి, కానీ ఇది నేను నమ్మలేని నిజం అని చెప్పి ఇక రాజైతే జరిగింది కావ్యకి చెప్తాడు. కావ్య తన మనసులో యామినినే ఇదంతా చేసిందని నాకు కూడా ముందే తెలుసు, కానీ దానికి ఎట్లాంటి సాక్ష్యం లేదు. దీని గురించి మీతో చెప్పలేక నేను ఇంతవరకు నోరు మూసుకుని ఉన్నాను. కానీ అదే విషయాన్ని మీరు నాకు చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ, ఏం మాట్లాడుతున్నారు రామ్ గారు, మీరు చెప్పేది నిజమా అని అంటుంటే, అవును అవును కళావతి గారు, ఇదంతా చేసింది యామిని. యామినిని అప్పుడే పట్టుకుని నిలదీయాలనంత కోపం వచ్చింది. కానీ తను ఇంత పెద్ద తప్పు చేసిందన్న నిజం ఆంటీ అంకుల్కి తెలిస్తే చాలా బాధపడతారు. తన మీద వాళ్ళు ఎంతో ప్రేమని పెంచుకున్నారు. ఇప్పుడు యామిని గురించి ఎవరితో చెప్పాలో కూడా అర్థం కాలేదు అని చెప్పి ఇంకా రాజైతే కావ్యకి చెప్తూ ఉంటే కావ్య రాజ్ మాటలకి దానికి సాక్ష్యం లేకపోతే మనం అప్పుని కాపాడలేం కదా రామ్ గారు, మరి వాళ్ళని పట్టుకుంటేనే తిరిగి మళ్ళీ మనం అప్పుని కాపాడగలం అని చెప్తుంటే ఇక రాజ్ యామిని మాట్లాడుతుంటే విన్నాను, వాళ్ళని ఇక్కడి నుంచి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళమని చెప్పింది. అంటే వాళ్ళ ఊరు నుంచి పారిపోమని చెప్పింది. తను వాళ్ళని వెళ్ళిపోమందంటే ఖచ్చితంగా వాళ్ళు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ మనకి దొరకచ్చు అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి ఇంకా కావ్య అయితే రాజ్తో కలిసి ఇంకా బస్ స్టాండ్లో అలాగే రైల్వే స్టేషన్స్లో చెక్ చేస్తారు. ఇక బస్ స్టాండ్లో వాళ్ళిద్దరూ కూడా బస్ ఎక్కుతూ కావ్యకి కనిపించడంతో వెంటనే కావ్య వాళ్ళిద్దరినీ పట్టుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ అయితే, మేడం మమ్మల్ని వదిలేయండి మేడం, మాకేం తెలియదు మేడం, ఇదంతా డబ్బు కోసమే చేశాం మేడం అని చెప్పి వాళ్ళైతే రాజ్కి కావ్యని బ్రతిమలాడుతూ ఉంటే ఇక కావ్య, రేయ్ మీరు డబ్బు కోసం తప్పు చేశారు, కానీ మీరు చేసింది ఎంత పెద్ద తప్పో మీకు తెలియట్లేదు. నా చెల్లెలు చిన్నప్పటి నుంచి కష్టపడి ఎస్ఐ అవ్వాలని ఎంతో ఎంతో ఆశగా తను రాత్రనగా పగలనగా కష్టపడి ఎస్ఐ అయింది. కానీ మీరు చెప్పిన చిన్న అబద్ధంతో తను ఈరోజు సస్పెండ్ అయింది. మర్యాదగా వచ్చి నిజం ఒప్పుకుంటారా, లేకపోతే మీకు అసలు ఎవ్వరికీ కనిపించకుండా మాయం చేసేయమంటారా అని చెప్పి కావ్య అయితే వాళ్ళిద్దరినీ బెదిరిస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా తప్పని పరిస్థితుల్లో సిబిఐ దగ్గరకొచ్చి నిజం చెప్తామని ఒప్పుకుంటారు. ఇక రాజైతే వాళ్ళిద్దరినీ తీసుకెళ్లి సిబిఐ ఆఫీసర్ దగ్గర నిజం చెప్పించడంతో వాళ్ళు అది విని అప్పుకి క్షమాపణలు చెప్తారు. ఇక యామినికి కావ్య అయితే ఫోన్ చేసి గట్టిగా నవ్వుతుంది. ఇక యామిని, ఏంటి చెల్లెలికి ఉద్యోగం పోయేసరికి నీకు బ్రెయిన్ కూడా పోయిందా అని కావ్య అయితే యామిని అయితే కావ్యని అడుగుతుంటే కావ్య, పిచ్చిదానా, నువ్వు నా చెల్లిని ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేయించావు, కానీ 24 గంటలు తిరక్కముందే నా చెల్లెలు మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయింది. ఒక్కసారి టీవీ ఆన్ చేయి అని చెప్పి ఇక కావ్య అయితే యామినితో చెప్పడంతో యామిని టీవీలో వస్తున్న న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో యామిని నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రాజ్ అసలు యామిని తనని బంధించింది అన్న నిజాన్ని తెలుసుకుంటాడా? అలాగే కావ్యకి గతం గుర్తొచ్చినా సరే గుర్తున్నానంటూ ఎందుకు రాజ్ నిజం చెప్పటం లేదు? ఇవన్నీ కూడా మీకు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?